అంజలి బయటకెళ్తే మీకొచ్చిన ఇబ్బందేముంది?
నీకు తెలీదా ఇంట్లో మమ్మల్ని ఎవరు చూసుకుంటారు?
మీ అమ్మని నాన్నని అంజలి చూసుకోవాలనే మాటకే అర్థం ఉంది, కానీ నిన్నెందుకు చూసుకోవాలి? ఏ నీ పన్ను నువ్వు చేసుకోలేవా పార్వతి?
అన్నయ్య, నేను బాగానే ఉన్నాను, కానీ నాకు అర్జెంటుగా రెండు లక్షలు కావాలి.
ఆ, రెండు లక్షలా? ఎందుకురా?
అన్నయ్య, అవన్నీ నువ్వు ఇప్పట్లో అడగొద్దు.
మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, నీ మనసులో ఏదైనా దిగులు కాని సమస్యలు కాని దాచిపెట్టుకుంటే ఇప్పటికైనా చెప్పంజలి.
అబ్బే, అలాంటివి ఏవీ లేవదినా.
నేనెందుకో కొన్ని మాటలు నమ్మలేకపోతున్నాను.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇప్పట్లో నా బాధలు ఇవి అని మాత్రం నేను చెప్పుకోలేను.
ఆఖరికి మీ అమ్మాయి గారు వచ్చి బలవంతాన్ని అందులోంచి యువతలకు లాగి బయటికి తీసుకెళ్ళిపోయారు.
అంటే ఇప్పుడు ఐశ్వర్య సందీప్తో ఉందన్నమాట.
అమ్మయ్యా, వాన వెలిసినట్టయిందే అమ్మా.
వాన వెలవడమేంటే?
అదేనే, రుక్మిణి దాని కొడుకు వెళ్ళిపోయారు కదా, హడావిడి తగ్గింది కదా, అందుకే ఆ మాట అన్నాను.
నిజమేనే, అది ఉన్నంతసేపు అంజలి ఒంటి మీద ఏగ వాలనివ్వలేదు.
మీ ఇంటికి మళ్ళీ రాను మళ్ళీ రానని ఎవరిని బెదిరిస్తుంది? బలవంతాన ఈ సంబంధాన్ని అంటగట్టింది రుక్మిణే కదా.
అదే కదా నా బాధ కూడా. అబ్బాయి వచ్చేలోగా అంజలికి కాపురం మీద విరక్తి కలిగి పారిపోయేలా చేయాలనుకున్నాను. రోజులు గడిచిపోతున్నాయే తప్ప ఆ పని మాత్రం జరగడం లేదు.
మనం ఇంకేమీ చేయలేమే అమ్మా. ఆ అంజలి ముందు నీ ఆటలు సాగవు. అది అతి తెలివితేటలు చూపించి తప్పించుకుంటోంది.
నన్ను మరీ అంత తేలిగ్గా అంచనా వేయకే. అన్ని రోజులు దానివి కావు. ఒక్కరోజు ఒక్క గంట చాలు ఆ అంజలిని మెడపెట్టి బయటికి గెంటేయడానికి.
అది చూడాలనే కదా నేనెదురు చూస్తున్నది.
ఇంతకీ ఆ మహారాణి లోపలేం చేస్తుందో? అంజలి, ఓసే అంజలి, ఇలా రావే.
పిలిచారా అత్తయ్య?
కాదే, గొంతు ఆచుకుపోయేలా అరిచాను. నిన్నెన్నిసార్లు పిలవాలే?
లోపల మిక్సీలో చట్నీ రుబ్బుతున్నాను, ఆ సౌండ్లో వినపడలేదు అత్తయ్య.
వినపడలేదని చెప్పదు, వినిపించుకోనని చెప్పు.
అయ్యో అత్తయ్య, మీరు పిలిస్తే నేనెందుకు రాను?
ఆహాహాహా, ఏ వినయం ఏ వినయం! నీ నాటకాలు ఎవడికి తెలియవే?
నాటకాలేమిటి అమ్మా? చూసావా చూసావా ఎంత పొగరుగా అడుగుతోందో.
ఆ చూస్తూనే ఉన్నాను. ఈ రోజే కాదు, గత మూడు రోజులుగా దీని పొగరు చూస్తూనే ఉన్నాను. ఓ రుక్మిణి అండ చూసుకుని ఇది ఎంతగా మిడిసిపడిపోయిందో అంతా గమనిస్తూనే ఉన్నాను.
అనవసరంగా రుక్మిణి అక్కని ఎందుకు ఆడిపోసుకుంటారు? మీకేం కావాలో చెప్పండి, నేను తెచ్చి పెడతాను.
ఏంటే మాటకి మాట సమాధానం చెప్తున్నావు? ఒళ్ళెలా ఉంది నిన్ను?
వరలక్ష్మి, నువ్వు మనిషివా పశువా? ఎందుకే ఎందుకే ఇలా నీచానికి పాల్పడుతున్నావు?
ఏంటండి ఏంటి మాటలు మీరుతున్నారు? అది అడ్డమైన సమాధానం చెప్తుంటే మేం చూస్తూ ఊరుకోవాలా?
అంజలి ఇప్పుడు ఏమన్నదని, ఏం సమాధానం చెప్పిందని?
మీకేం తెలుసండి అసలు అది ఎంత పొగరుగా సమాధానం చెప్తుందో?
ఇప్పుడు నేను మీ మాటలన్నీ విన్నాను. దుర్మార్గం మీ దగ్గర పెట్టుకుని అంజలి మాటలంటారా? నీ మాటలకి ఆమె చెప్పే సమాధానానికి ఎంతో తేడా ఉంది. నీ వయసు కూడా మర్చిపోయి మూర్ఖంగా ప్రవర్తిస్తావా? కోపంతో నీ కోడల మీద చేయి చేసుకోపోతావా?
నాన్నా, మీరమ్మని చాలా మాటలంటున్నారు.
నోర్మి, అసలు దాన్ని కాదే, నిన్ను నిన్ననాలి. ఏమి అసలు అంజలి మీద లేనిపోనివన్నీ నూరిపోతున్నది నువ్వు కాదు? ఛీ, నా కడుపున చెడబుట్టావు కదే.
ఆపండి, దాన్నేమనకండి.
అననే, ఇద్దరిని ఏమి అనను. ఇక నుంచి మీ ఇద్దరు అంజలి చిన్న మాటనా కూడా నేను ఊరుకోను. వెంటనే అబ్బాయిని పిలిపించి ఇక్కడ జరుగుతున్నదంతా చెప్పేస్తాను చెప్పేస్తాను.
మావయ్య, మీరు ఆవేశపడకండి, కంట్రోల్ చేసుకోండి మావయ్య, అరవకండి మావయ్య.
ఎలా కంట్రోల్ చేసుకోకుండా ఉండమంటావమ్మా? ఈ పరిస్థితి చూసి నన్ను ఊరికైనా ఎలా ఉండమంటావు? ఈ ఇద్దరు ఆడవాళ్ళు కలిసి ఇల్లు నరకం నరకం చేస్తున్నారు. వీళ్ళ సంగతి వీళ్ళ సంగతి తర్వాత చెప్తాను.
విజయ, విజయ, ఏం చేస్తున్నావు?
రాక.
అయ్యో, పాత చొక్కాకి కుట్లేసుకుంటున్నావా?
లేదు, కొత్త చొక్కానే చింపి కుట్టుకుంటున్నాను.
అలా ఎందుకు?
ఏమీ తోచక.
అలాగా?
పాపం, నీకు మేం పేదవాళ్ల కనిపించావా? జాలేసిందా? కొంచెం అయితే కళ్ళలోంచి ఆనంద బాష్పాలు.
కాదు కాదు, బాధా బాష్పాలు.
అదేలే, అవి కిందకి జారి జారి పడేవి. అది సరే గాని ఈ మధ్య మా ఇంటికి రావడం మానేసావేంటి? మా మీద కోపం వచ్చిందా?
ఎవరి మీద? నీ మీద? నాకా కోపం? చాచా, అదెప్పటికీ జరగదు. నువ్వంటే నాకు ప్రాణం.
అవునవును, అదేంటో నువ్వంటే నాకు అదే ఫీలింగ్.
అవును, నీ ఆరోగ్యం ఎలా ఉంది?
ఈ మధ్య బానే ఉందక్కా.
ఈ మధ్యన అంటే ఆ ఇంటి నుంచి ఇంటికొచ్చాక? అదుగదుగో పాత కోపాలు ఇంకా మనసులో పెట్టుకున్నట్టున్నావు.
అబ్బా, నా ఉద్దేశం అది కాదక్కా. మా అమ్మ వచ్చిన తర్వాత నాకు రెస్ట్ బాగా దొరుకుతుంది. టైం టు టైం అన్నీ జరిగిపోతున్నాయి అంటున్నాను.
ఓహో, అలా అన్నావా? అలా అయితే మంచిదేగా. మొన్న మమ్మగారింటికి వెళ్ళాను, నిన్నే ఊళ్ళోకొచ్చాను. నిన్నట్నుంచి మీ ఇంటికి రావాలని తెగ ట్రై చేస్తున్నాను. ఇదిగో ఇప్పటి కుదిరింది.
సరే, ఇప్పటికైనా వచ్చావు. అది సరే కాని ఈ మధ్య కొత్తగా చీరలేమైనా కొనుక్కున్నావాకా?
ఆ చీరలైతే బోల్డని కొన్నాను. ఇదిగో ఈ మధ్య ఈ రింగు చేయించుకున్నాను. బాందా?
పాపం మీ అయినా నీకేమీ కొనడనుకుంటా.
అయిందానికి కాందానికి కొనడు గాని ఈ మధ్య నాకు వస్తువు కొన్నాడు. ఇప్పుడే వస్తా, అది నీకు చూపిస్తే మనశ్శాంతిగా ఉంటుంది. ఉండు తెస్తా. అక్కా, మా ఆయన నాకేం వస్తువు కొన్నారో చూస్తావా?
చూస్తాను.
ఇదిగో చూడు.
అమ్మో, ఇది చాలా ఖరీదై ఉంటుంది.
అందుకే మా ఆయన నా కోసం కొన్నారు. పాపం మీ ఆయన ఇలాంటివి కొనరేమో కదా.
కొంటారు గాని నేనే వద్దంటాను. ఒసే, మీరింత ఖరీదైన నగలు కొంటున్నారంటే మీరు పచ్చగా ఉన్నారన్నమాట. చూస్తాను మీ సంగతి. అబ్బా విజయ, మీ ఆయనకి నువ్వంటే ఎంత ప్రేమో. నేనొచ్చి చాలాసేపు అయింది, వెళ్ళిరానా?
ఓర్చుకోలేక పారిపోయింది చూడు. కుళ్ళుపోతుంది కుళ్ళుపోతుంది.
హలో
అక్కా, నేను ఆదిత్యని. ఇంటికి చేరుకున్నారా?
పొద్దున్నే వచ్చాం.
అంజలి ఎలా ఉంది?
బాగానే ఉంది.
అక్క, అక్కడ నువ్వు అందరిలోనూ అంజలి గురించి సరిగ్గా చెప్పలేవని నాకు అర్థమైపోయింది. అందుకే ఇక్కడికి ఫోన్ చేశాను. చెప్పక్క, అంజలి ఎలా ఉంది?
నీకు నిజం చెప్పాలో అబద్ధం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు ఆదిత్య.
అదేంటక్క అలా అన్నావు?
అవును, నిజం చెప్పి మీ తల్లి కొడుకుల మధ్య స్పర్ధలు తీసుకురాలేను. అలానే అబద్ధం చెప్పి అంజలి పడుతున్న కష్టాన్ని దాచను లేను. మీ ఇద్దరికి శ్రేయోభిలాషిగా నేను ఈ ఒక్క విషయంలో ఎటూ తేల్చుకోలేకపోతున్నాను.
నీ సందిగ్ధం నాకు అర్థమైందక్క. ఇప్పుడు నువ్వు మౌనంగా ఉంటే అక్కడ అంజలికి ఏదైనా అన్యాయం జరగచ్చు. అందుకే అక్కడేం జరుగుతుంది, అంజలికి వచ్చిన సమస్య ఏమిటి, ఇవన్నీ నాకు తెలిసి తీరాలి.
ఆదిత్య, అంజలిని మీ అమ్మగారు కానీ పార్వతి కానీ ఓ మనిషిలా చూడటం లేదు. వాళ్ళనే మాటలకి అంజలి విలవిల్లాడిపోతోంది.
నాకు ఈ విషయం తెలుసక్క. అయినా నేను ఇలా రావటం తప్పనిసరైంది.
నేను ఈ సమస్యని ఎలాగైనా సరిదిద్దుతాను.
ఆదిత్య, అంజలికి ఇదొక్కటే సమస్య అని నేను అనుకోవటం లేదు. అంతకు మించి ఏదో కష్టం వచ్చిందని నాకు అనిపిస్తోంది. ఎందుకైనా మంచిది, నువ్వు వీలైనంత త్వరలో నీ క్యాంప్ ముగించుకుని కాకినాడ చేరుకో.
ఇంకెంత, రెండు మూడు రోజుల్లో నాకు రిలీవ్ దొరుకుతుంది, వెళ్ళిపోతాను. ఈసారి మాత్రం మా ఇంటి సమస్యలన్నీ నేనే దగ్గరుండి తీర్చుకుంటాను.
ఏది ఏమైనా అటు మీ అమ్మగారిని కానీ ఇటు అంజలిని కానీ నొప్పించకుండా సమస్యలు పరిష్కరించుకో. మీరందరూ సుఖంగా ఉండటమే నాకు కావాలి. ఉంటాను ఆదిత్య.
అలాగే ఉంటానక్క, బాయ్.
హలో అంజలి. ఆగాగు, ఈరోజు ఈ చీరలో ఎంత అందంగా ఉన్నావో తెలుసా?
షటప్!
ఇదిగో కోపంలో ఇంకా ఇంకా అందంగా ఉన్నావు. మరి ఏడిస్తే ఎంత అందంగా ఉంటావో చూడాలనుంది.
ఎదుటివాళ్ళని ఏడిపించి ఆనందపడ్డం నీకెప్పటికైనా ప్రమాదమే, గుర్తుపెట్టుకో.
ప్రమాదాలతో ఆడుకోవడం నాకు బాగా అలవాటని నువ్వు గుర్తుంచుకో.
అసలు నీతో మాట్లాడమే ఓ రోత.
మరి ఒకప్పుడు నేను మాట్లాడితే మై మర్చిపోయి వినేదానివి.
నువ్వు కసాయివాడివని తెలియక అప్పుడలా చేశాను. నా అదృష్టం బావుండి ముందే దొరికిపోయావు.
సారీ, నీకసలు అదృష్టం అనేదే మిగలదు. నేను నీ చుట్టూ నీడలా తిరుగుతూనే ఉంటాను. నా అవసరం సరదా ఎప్పుడైతే తీరుతాయో అప్పుడే నీకు విముక్తి. అంతవరకు నా మాటలకి చేతలకి నువ్వు కుమ్లి కుమ్లి కుమ్లిపోవాల్సిందే.
ఛీ, నువ్వసలు మనిషివే కాదురా, మనిషి రూపంలో ఉన్న మృగానివి, కోరల్లేని రాక్షసుడివి, కనపడిని విషంతో నన్ను కాటువేయాలని చూస్తున్న పామువి. అందుకే అందుకే నా జీవితంతో ఆడుకోవాలని చూస్తున్నావు. ఆయన రాగానే నీ దుర్మార్గానికి తెరవేస్తాను.
ఆహా, అదే చూస్తాను. చూడు, నీకు రెండు రోజులు టైం ఇస్తున్నాను. ఈలోగా నీ అంతకు నువ్వు నా దారికొచ్చావా సరే, లేదంటే నీ జీవితాన్ని నామరూపం లేకుండా చేస్తాను. ఈ ఇంటి నుంచి నిన్ను బయటికి ఎంటి చేస్తాను.
నేను నమ్ముకున్న దేవుడు నాకు అండగా ఉన్నంతకాలం నాకే అన్యాయం జరగదు.
అంజలి, ఇది మన ఇద్దరికి సంబంధించిన విషయం. మధ్యలో దేవుని ఎందుకు లాగుతావు?
మర్యాదగా చెప్తున్నాను, మా అత్తగారు చూస్తే ప్రమాదం, దయచేసి వెళ్ళిపో.
చూడండి అంజలి గారు, మీరు నన్ను నా దృష్టితో చూడడం చాలా తప్పు. నేను జస్ట్ మీ ఇంటికి ఫ్రెండ్లీగా వస్తున్నాను అంతే. ముఖ్యంగా ఆదిత్య తండ్రి గారిని తల్లిగారిని జాగ్రత్తగా చూసుకుందామనే వచ్చాను. అలాంటిది నన్ను పట్టుకొని మీరు ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఏం బాలేదు. క్షమించండి.
నువ్వెందుకు బాబు దండం పెట్టడం? ఇదే అందరికీ దండాలు పెట్టాలి. ఏమే తిరుగుబోతూ?
అత్తయ్య,
ఏంటే అరిస్తే భయపడి పారిపోతా అనుకుంటున్నావా? నీ బాగోతం అంతా చూశాను. నిజానికి నిన్ను నిప్పని నమ్మడం మాదే తప్పవుతుందే. ఎంతకు తెగించావే? చిచే ఛే, ఇలాంటి బతుకు బతికే కన్నా చచ్చిపోవడం మంచిదే.
ఆ?